ఏపీలోని ఏడు విమానాశ్రయాలను పద్నాలుగుకు విస్తరించాలనేదే లక్ష్యమని కేంద్రమంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఏపీలోని విమానాశ్రయాల్లో టెర్మినల్ సామర్థ్యం పెంపు పనులపై ముఖ్యమంత్రి చంద్రబాబుతో సమీక్ష చేసినట్లు తెలిపారు. ఎయిర్పోర్టుల్లో నిర్మాణ పనులు త్వరగా పూర్తి చేయాలని సీఎం సూచించినట్లు వెల్లడించారు. విమానాశ్రయాలకు భూమి గుర్తిస్తే తమ శాఖ తరపున పూర్తి సహకారం ఉంటుందని తెలిపారు.
సంబంధించి సివిల్ ఏవియేషన్ ఏ రకంగా ముందుకు నడిపించాలి, ఏ అవకాశాలు ఉన్నాయి, ఎయిర్పోర్ట్స్ని ఏ రకంగా డెవలప్ చేయాలి, అలాగే సివిల్ ఏవియేషన్కి సంబంధించినటువంటి మిగిలినటువంటి శాఖలో కూడా ఎలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆ అవకాశాలని సద్వినియోగం చేసుకోవాలన్న దాని మీద ప్రత్యేకంగా ఒక రివ్యూ మీటింగ్ కూడా జరపడం జరిగింది. మరి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి వర్యులు మా సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్కి వచ్చి ఆ రివ్యూకి విచ్చేసినందుకు మా మినిస్ట్రీ తరపున మొట్టమొదటిగా మేము ధన్యవాదాలు కూడా తెలియజేస్తాం. గత ఐదు సంవత్సరాలుగా అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్లో ఉంది కాబట్టి సివిల్ ఏవియేషన్ తరపున కూడా మరి రాష్ట్ర పునర్నిర్మాణంలో మేము కూడా సహాయ సహకారాలు అందించాలన్న ఆలోచనతో మా వంతుగా పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నామన్న మాట కూడా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేయడం జరిగింది. విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ, అలాగే మనకి తిరుపతి, కడప, కర్నూలు ఇవన్నీ కూడా మనకి ప్రస్తుతం ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ ఇవి. ఇందులో కూడా కొన్ని ప్రాంతాల్లో, కొన్ని ఎయిర్పోర్ట్స్లో టెర్మినల్ కెపాసిటీని ఇంక్రీజ్ చేయడానికి ఆల్రెడీ వర్క్స్ జరుగుతున్నాయి. రాజమండ్రి కానివ్వండి, మనకి విజయవాడ కానివ్వండి, అలాగే కడప కానివ్వండి, ఆల్రెడీ టెర్మినల్ బిల్డింగ్స్ జరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఉందో ఇది ఇమీడియట్గా ఈ యొక్క యాక్టివిటీని పూర్తి చేయాలని కూడా దశాదిశ నిర్దేశం చేయడం జరిగింది. మా వంతు కూడా అది ఖచ్చితంగా త్వరితగతిన పూర్తి చేస్తామని సివిల్ ఏవియేషన్ తరపున కూడా ఆయనకి హామీ ఇచ్చాం. అలాగే మనకున్నటువంటి అదనంగా ఎయిర్పోర్ట్స్, కొత్త ఎయిర్పోర్ట్స్ను కూడా బిల్డప్ చేయాలి. రాష్ట్రంలో ఎయిర్పోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మన స్థానికంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలందరికీ కూడా దగ్గరలోనే ఎయిర్పోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడానికి ఒక ఆలోచన కూడా మా దృష్టిలో పెట్టడం జరిగింది. దానికి దానికి సందర్భంగా మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ సహకారం అందిస్తే ఎక్కడికక్కడైతే కొన్ని ఐడెంటిఫైడ్ లొకేషన్స్ ఉన్నాయో అక్కడ భూమి కానీ రాష్ట్ర ప్రభుత్వం ఐడెంటిఫై చేయగలిగితే మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ ద్వారా ఖచ్చితంగా ఎయిర్పోర్ట్స్ కన్స్ట్రక్ట్ చేయడానికి మా వంతుగా సహాయ సహకారాలు అందిస్తామని కూడా మేము తెలియజేశాం. కుప్పం ఒకటి, తర్వాత దగదర్తి ఏదైతే నెల్లూరు ఉందో, అలాగే నాగార్జున సాగర్, ఈ నాలుగు పాయింట్స్ కూడా ముందు మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. అంటే ఇప్పుడున్నటువంటి ఏడు ఎయిర్పోర్ట్స్ని సుమారు పద్నాలుగు చేయాలన్నటువంటి ఆలోచనతో మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ అలాగే స్టేట్ గవర్నమెంట్స్ మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఎయిర్పోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఏ రకంగా డెవలప్ చేయాలన్న దాని మీద ప్రధానంగా మేము ఈరోజు దృష్టి పెట్టాం.